ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు శనివారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరకాల టౌన్ పరకాల మండల పరిధిలోని కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చక్రులు ముప్పై మూడు మంది లబ్దిదారులకు ముప్పై మూడు లక్షల మూడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలని ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతోందని పరకాల శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి అన్నారు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు సుపూర్వం చేసుకోవాలని పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్దిదారులకు అందుతుందన్నారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాలకు ఆడపిల్లల పెళ్లి భారం తగ్గిందని పేర్కొన్నారు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు పదహారు వేలు చొప్పున పదహారు రూపాయల చొప్పున నూట పదహారు అంతే లక్ష నూట పదహారు చొప్పున అంటే పెళ్లి ఖర్చుల నిమిత్తము చాలా మట్టుకు మనం చూస్తున్నాం పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్న కుటుంబాలు కూడా చాలా మట్టుకు ఉన్నాయి అందులోంచి పూర్తి స్థాయిలో ఖర్చులు భరించే పరిస్థితి ప్రభుత్వాలు కూడా లేని సందర్భంలో కొంతైనా సహకరించాలనే ఒక ఆలోచనతోటి మరి ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమాలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహకారం అందియాలి ఉద్దేశంతోటి ఉద్దేశంతో కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఆ భాగంలోనే ఈరోజు ముప్పై మూడు జంటలకు అంటే జంటల కుటుంబ ఫ్యామిలీ తల్లిదండ్రులకు వారికి ఇవ్వబోతున్నా మీరు పెళ్ళైన మీ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఆ కుటుంబం అన్ని విధాల సుఖ సంతోషాలతోటి ఆయురగ్యాలతో ఉండే విధంగా ఆ భగవంతుని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి మీ దగ్గర సర్వ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు గ్రామాల వారీగా చెక్కుల పంపిణీ ఉంటుంది ఈ గ్రామం చెప్పినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన గౌరవ ప్రజాప్రతినిధులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము మొదట వర్కాల గ్రామం వర్క వీరికి శ్రీలత नेक्स्ट काव्य काव्य दास राधिका दाशरी राधिका वनमाला ఆకుల రజిత